నమస్తే. అది బస్సు కాదు, మృత్యుశకటం. ఇరవై ఒక్క మంది ప్రాణాలు తీసింది. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, ఒడిశా రాష్ట్రాల్లో తిరుగుతోంది. కానీ ఆ విషయం ప్రయాణికులకు తెలియదు. చావు ఒడిలో చిక్కుకొని అభం శుభం తెలియని ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. కర్నూలు జిల్లా చిన్నటేకూరు సమీపంలో హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తోన్న కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. తెల్లవారుజామున మూడు గంటల సమయంలో ఓ బైక్ను బస్సు ఢీకొట్టడంతో డీజిల్ ట్యాంక్ వద్ద మంటలు చెలరేగాయి. వెంటనే మంటలు వేగంగా బస్సు మొత్తం వ్యాపించాయి. ఈ ప్రమాదంలో ఇరవై ఒక్క మందికి పైగా మరణించగా ఇరవై రెండు మంది గాయపడ్డారు. బస్సులో మొత్తం నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. మృతి చెందిన వారిలో బైకర్ కూడా ఉన్నారు. ఎవరైనా ప్రయాణం చేయాలంటే ఆ బస్సు ఎలాంటిది, ఫిట్నెస్తో ఉందా లేదా, మంచి బస్సేనా, బ్రేకులు సరిగ్గా పడతాయా, ప్రమాదం జరిగితే ప్రాణాలతో తప్పించుకోవడానికి వీలవుతుందా, ఇలాంటివేవి కూడా తెలియదు. మరి ఎవరికి తెలుస్తుంది? ఆర్టీఓ అధికారులకు తెలుస్తుంది. మరి వాళ్ళు అన్ని బస్సులను చెక్ చేస్తున్నారా, వాహనాలను తనిఖీ చేస్తున్నారా అంటే లేదనే సమాధానమే వినబడుతోంది. నామకే వాస్తేగా అప్పుడప్పుడు పై పై తనిఖీలతో సరిపెడుతూ ఉంటారు. ఆ విషయాన్ని స్వయంగా తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకరే చెప్పారు. అతిగా తనిఖీలు చేస్తే తమను వేధిస్తున్నారని వాహనదారులు అంటున్నారట. అందువల్ల తనిఖీలు తక్కువగా జరుగుతున్నాయని ఆయన చెప్పుకొచ్చారు. కర్నూలు బస్సు ప్రమాద ఘటనతో అనేక ప్రశ్నలు, అనేక సందేహాలు తలెత్తుతున్నాయి. ఇంతకీ ఇరవై ఒక్క మంది ప్రాణాలు పోవడానికి కారకులెవరు? అర్ధరాత్రి డ్రైవింగ్ చేస్తున్న బైకర్దా, యాక్సిడెంట్ చేసిన డ్రైవర్దా, నిబంధనలు ఉల్లంఘిస్తున్నా పట్టించుకోని రవాణా శాఖ అధికారులదా, who is the killer అనే ప్రశ్నలే సర్వత్రా వినబడుతున్నాయి.